స్వామివారి పీట పెట్టుకోవడానికి పసుపు వేసుకుని ఇలా ఇదంతా కూడా పసుపుతో అలికేసుకుందాం. ఇలా పసుపుతో మొత్తం అంతా రాసుకున్న తర్వాత పసుపుతో అలికిన తర్వాత ఇలా వరిపిండితో ముగ్గు వేసుకోవాలి. తులసి అమ్మను పెట్టుకోవడానికి కూడా ఇలా పసుపుతో అలికేసుకుని స్వామివారి తిరునామం వేసుకొని శంకు చక్రాలు కూడా వేసుకుని దీనిపైన తులసి కోటను పెట్టుకుందాం. పిండి దీపాలు చేయడానికి ఒక ప్లేట్లో కొంచెం బియ్యం పిండి తీసుకుని దీంట్లోనే కొంచెం ఆవు నెయ్యి కూడా వేసుకుని అలాగే కొంచెం కొంచెం పాలు వేసుకుని వీటిని ప్రమిదలు చేసేసుకుందాం. దీంట్లోనే కొంచెం బెల్లం గుండను కూడా వేసుకుని మెత్తగా ముద్దలా కలిపేసుకుని ప్రమిదలు చేసేసుకోవాలి. పానకం చేయడానికి ఒక స్పూన్ బెల్లం అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకొని వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం అన్నీ తయారు చేసుకునేసరికి బెల్లం కరుగుతుంది. ప్రమిదలకి ఇలా నామాలు పెట్టేసుకుని పీట వేసుకుని పీట మీద ఒక వస్త్రం పరుచుకోవాలి. ఇలా ఒక వస్త్రం పరుచుకొని వెంకటేశ్వర స్వామి ఈ బియ్యం పైన ఫోటో పెట్టుకోవాలి. స్వామివారికి తులసిమాల వేసి ఇలా చామంతి పువ్వులతో అలంకరించుకోవాలి. అలాగే కలసను కూడా ఒక పక్కగా పెట్టేసుకోవాలి. కలసలో కొబ్బరికాయను కూడా పెట్టేసుకుని దానిపైన జాకెట్ ముక్క పెట్టుకుందాం.
ఏడు రంగుల ఒత్తులు వేసుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, వినాయకుడిని కూడా సిద్ధం చేసుకోవాలి. ఇలా సర్దేసుకున్న తర్వాత ఇలా ఏడు దీపారాధనలు వెలిగించుకున్న తర్వాత ఇలా ఈ ముగ్గు పైన తులసి అమ్మవారిని పెట్టేసుకొని ఇక్కడ ఒక దీపం వెలిగించుకున్నానండి.